ఈరోజు ఈ వీడియోలో ఒక అమ్మాయి జీవితంలో జరిగిన రియల్గా జరిగిన సంఘటన గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి రియల్గా జరిగిన స్టోరీలు, ఇంట్రెస్టింగ్ స్టోరీలు మరెన్నో మన ఛానల్లో ఇంకా రాబోతున్నాయి. ఇప్పటివరకు ఉన్నాయి కూడా. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మామూలుగా కొన్ని సంఘటనలు హార్ట్ టచ్ అయ్యే విధంగా ఉంటాయి. ఎలా అంటే నిజ జీవితంలో కూడా ఇలా జరుగుతాయా అన్నట్లుగా అనిపిస్తాయి. అయితే ఈ వీడియోలో కూడా ఒక అమ్మాయి తన భర్తకి మగతనం లేదని తెలియడంతో ఆమె చేసిన పనికి అందరూ ఆశ్చర్యపోతారని చెప్పాలి. మరి ఆ అమ్మాయి ఏం చేసింది, నిజం తెలిసిన వెంటనే ఎలా రియాక్ట్ అయింది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు వీడియో చివరి వరకు చూడండి, లైక్ కూడా చేయండి. ఈ సంఘటన ముంబై నగరంలో జరిగింది. ఇక ముంబైలో సలీం అనే ఒక వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. ఇతడు ఒంటరివాడు. కారణం, సలీం చిన్న వయసులో ఉన్నప్పుడు అతని తల్లిదండ్రులు చనిపోయారు. కనీసం సలీంకి పెళ్లి కూడా కాలేదు. ఇక సలీంకు ఒక షాప్ ఉంది. అదే సలీం ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయ్యి నమాజ్ చేసుకోవడానికి మసీద్కి వెళ్తూ ఉంటాడు. అలా రోజు మసీద్కి వెళ్ళి అక్కడ నమాజ్ చేసుకుని తన షాప్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అయితే అతడు వచ్చే దారిలో అక్కడ ఒక శ్మశాన వాటిక కూడా ఉంటుంది. అయితే సలీం తల్లిదండ్రులు సమాధులు కూడా ఆ శ్మశాన వాటికలోనే ఉంటాయి. దీంతో సలీం నమాజ్ చేసుకుని తిరిగి వచ్చేటప్పుడు శ్మశాన వాటికలోకి వెళ్ళి తన అమ్మ నాన్న సమాధుల దగ్గరికి వెళ్ళి అక్కడ వారిని ప్రార్థించి తన పనులకి వెళ్తాడు. అలా ప్రతిరోజు చేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు సలీం ఎప్పట్లాగానే నమాజ్ చేసుకుని తిరిగి వచ్చేటప్పుడు తన అమ్మ నాన్న సమాధుల దగ్గరికి వెళ్తూ ఉండగా అప్పుడే సలీంకి మంచి పరిమళంతో కూడిన సువాసన వచ్చింది. దీంతో ఆ వాసనను పీల్చుకున్న సలీం ఈ సువాసన ఎక్కడి నుండి వస్తుందని ఆశ్చర్యపోయాడు. ఇక తన తండ్రి సమాధి దగ్గర నమస్కరించుకుని అక్కడి నుండి వెళ్తూ ఉండగా అక్కడే ఒక సమాధి ఉంది. ఆ సమాధి అప్పుడే పూడ్చినట్లుగా ఉంది. ఇక ఆ సమాధిపై తాజా పువ్వులు చల్లి ఉన్నాయి. దీంతో సలీం ఆ సమాధి చూసి ఎవరో చనిపోయి ఉంటారు, వాళ్ళ కోసం కూడా ప్రార్థిస్తే బాగుంటుందని ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆ సమాధి మీద ఉన్న మట్టిని కాస్తంత తన చేతిలోకి తీసుకుంటాడు. అక్కడే ఉండి ఆ సమాధిలో ఉన్న వ్యక్తి కోసం ప్రార్థిస్తూ ఉంటాడు. అయితే అంతకు ముందే సలీంకి వచ్చిన సువాసన అనేది తన చేతిలో ఉన్న మట్టిలో కూడా వస్తుంది. ఇక సలీం కూడా ఇందాక వచ్చిన సువాసన ఈ మట్టి నుండే వస్తుంది అని తెలుసుకుంటాడు. అయితే ఆ మట్టి చూడడానికి ఎటువంటి తడి లేకుండా చాలా పొడిగా ఉంది. కానీ పట్టుకుంటే మాత్రం చాలా చల్లగా ఉంది. దీంతో సలీం ఈ మట్టి ఇంత చల్లగా ఎందుకుంది, అసలు ఇంత సువాసన ఎలా వస్తుందని ఆశ్చర్యపోతాడు. ఇక ఆ మట్టిని మళ్ళీ ఆ సమాధి మీదనే వేసి ఆ సమాధిలో ఉన్న వ్యక్తి ఆత్మ శాంతించాలని ప్రార్థించి అక్కడి నుండి తన షాప్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక సలీం షాప్కి వెళ్ళగానే అక్కడికి సలీంకి తెలిసిన కస్టమర్ వచ్చి సామాన్ల లిస్ట్ ఇచ్చి ఇందులో ఉన్నవన్నీ ఇవ్వండి అనడంతో సలీం అన్ని సర్ది అతనికి ఇస్తాడు. అయితే సలీం ఆ కస్టమర్కి సామాను కవర్ ఇచ్చినప్పుడు సలీం దగ్గర ఉన్న సువాసన కస్టమర్కి కూడా వస్తుంది. దీంతో అతడు సలీంని నీ దగ్గర ఒక మంచి సువాసన వస్తుంది, ఏం అత్తరు వాడుతున్నావు అని అడుగుతాడు. దాంతో సలీం ఆశ్చర్యపోతూ నేనేం అత్తరు కొట్టలేదే అని అంటాడు. అయినా ఇప్పుడే నేను సమాధిలో నమాజ్ చేసుకుని వస్తున్నాను, కావాలంటే నా చేతికి మట్టి కూడా అలాగే ఉంది చూడు అని అతనికి చూపిస్తాడు సలీం. కానీ ఆ వ్యక్తి సలీం చేతులు పట్టుకుని, చూడు, నీ చేతుల నుండి మంచి సువాసన వస్తుంది, నువ్వేదో అత్తరు పూసుకుని నాతో అబద్ధాలు చెప్తున్నావు కదా అని అక్కడి నుండి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ కస్టమర్ వెళ్ళగానే సలీం తన చేతులు చూసుకుంటూ ఈ సువాసన సమాధి మీద ఉన్న మట్టి మీద వచ్చిందే కదా అని అనుకుంటాడు. ఆ తర్వాత సలీం ఆ సువాసనను మరోసారి పీల్చుకుని వెంటనే చేతులను నీటితో బాగా క్లీన్ చేసుకుంటాడు. అయినా కూడా సలీం షాప్కి వచ్చిన వాళ్ళంతా నీ దగ్గర మంచి సువాసన వస్తుందని అనడంతో సలీం మాత్రం మరింత ఆశ్చర్యపోతాడు. చేతుల్ని బాగా శుభ్రం చేసుకున్నా కూడా సువాసన మాత్రం ఇంకా వస్తూనే ఉంది అనుకుంటాడు. అయితే ఆ తర్వాత సలీం ఒక వారం పాటు బాగా బిజీగా ఉండడం వల్ల సలీం తన తండ్రి సమాధి దగ్గరికి వెళ్లకుండా ఉంటాడు. అయితే వారం తర్వాత సలీం ఎప్పట్లాగే మసీద్కి వెళ్ళి వచ్చేటప్పుడు తన అమ్మ నాన్న సమాధి దగ్గరికి వెళ్తూ ఉండగా సలీంకి మళ్ళీ అదే సువాసన వస్తుంది. దీంతో సలీం మరింత ఆశ్చర్యపోతాడు. వారం రోజులైనా కూడా ఈ సువాసన ఇంతలా ఎలా వస్తుందని అనుకుంటాడు. ఇక వారం కిందట కూడా తను చూసిన కొత్త సమాధి దగ్గరికి వెళ్ళి ఆ సమాధి నుండి వస్తున్న పరిమళం చూసి నిజంగా ఈ సమాధిలో ఉన్న వ్యక్తి ఎంతో గొప్పవారో, ఆ వ్యక్తి ఎంత పుణ్యం చేసుకున్నారో ఇంత గొప్ప వరం అందుకున్నాడు అని అనుకుంటాడు. అయితే ఎలాగైనా ఆ వ్యక్తి గురించి తెలుసుకోవాలని శ్మశాన వాటికలో ఉండే కాటికాపరి దగ్గరికి వెళ్తాడు. ఇక కొత్తగా ఎవరినో సమాధి చేసినట్లున్నారు, అందులో ఉన్న వ్యక్తి ఎవరు, మీకేమైనా తెలుసా అని అడుగుతాడు సలీం. దీంతో ఆ కాపరి అందులో ఉన్న వ్యక్తి ఒక మహిళ, ఇక ఆమె గురించి నాకు ఎటువంటి విషయాలు తెలియవు అని అనడంతో సలీం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే అలా రోజు వచ్చి తన అమ్మ నాన్నల సమాధి దగ్గర ప్రార్థన చేసుకుని ఆ సువాసన వచ్చే సమాధిని అలా చూస్తూ వెళ్ళిపోతాడు. అయితే రోజులాగా సలీం ఒకరోజు అక్కడికి వచ్చి తన తల్లిదండ్రుల సమాధి దగ్గర నమస్కరించుకుని వెళ్తూ ఉండగా ఆ మహిళ సమాధి దగ్గర ఒక వ్యక్తి వచ్చి పువ్వులు చల్లుతూ ఉంటాడు. దీంతో సలీం అతన్ని గమనిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి సమాధి మీద పువ్వులు చల్లాక నమస్కరించుకుని బాగా ఏడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత అక్కడి నుండి ఆ వ్యక్తి వెళ్తూ ఉండగా వెంటనే సలీం ఆ వ్యక్తిని ఆపి, అయ్యా మీరెవరో నాకు తెలీదు, కానీ మిమ్మల్ని ఆపి ఇబ్బంది పడేలా చేస్తున్నందుకు నన్ను క్షమించండి, నేను అడిగే ప్రశ్నలకు కాస్త సమాధానం చెప్పగలరా అని అంటాడు. ఈ సమాధి నుండి మంచి సువాసన వస్తున్నట్లు మీరు కూడా గమనించారా? అసలు ఇంత సువాసన ఎలా వస్తుంది? ఈ సమాధిలో ఉన్న మహిళ ఎవరు? మీకు ఏమవుతారు? అసలు ఆ మహిళ చేసిన గొప్ప పని ఏంటి? ఇంత మంచి వరం ఆమె ఎలా పొందిందని అడుగుతాడు. దీంతో ఆ వ్యక్తి కాస్త బాధపడుతూ, చెప్తాను, ఇన్ని రోజుల రహస్యంగా ఉంచిన విషయాన్ని మీకు చెప్తానని అక్కడే ఉన్న ఒక రాయి మీద కూర్చుని సలీం అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తాడు. ఇక నా మదిలో ఉన్న విషయాలన్నీ నీతో చెప్తే ఆ దేవుడు నన్ను మన్నిస్తాడేమో అని అంటాడు. ఇక తన పేరు అబ్దుల్లా అని, ఈ సమాధిలో ఉన్న మహిళ నా భార్య, ఆమె పేరు ఫాతిమా అని సలీంతో చెప్తాడు. ఇక అబ్దుల్లా తన తల్లిదండ్రులకు ఒకానొక్క కొడుకట. అయితే తనకి నలుగురు అక్కలు కూడా ఉన్నారట. అయితే అబ్దుల్లా చిన్న వయసులో ఉన్నప్పుడు తన తండ్రి చనిపోయాడట. అలా తన తల్లి అక్కలు తనను బాగా కష్టపడి పెంచి బాగా చదివించారని అన్నాడు. ఇక పెద్దయ్యాక మంచి ఉద్యోగం తెచ్చుకున్నానని సలీంతో చెప్తూ ఉంటాడనమాట. ఇక అబ్దుల్లాకు పెళ్లి వయసు రావడంతో తన తల్లి అక్క వాళ్ళు మంచి అమ్మాయితో పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యారట. అలా ఫాతిమతో పెళ్లి చేశారని అన్నాడు. అయితే పెళ్ళైన మొదటి రోజు రాత్రి అబ్దుల్లా తన నిజాన్ని తన భార్య ఫాతిమాకు చెప్పాడట. అదేంటంటే తనకి మగతనం లేదన్న విషయంను భార్యకు చెప్పాడట అబ్దుల్లా. ఈ విషయం తనకి చిన్నప్పటి నుండి తెలుసని, కానీ తన తల్లికి అక్కలకి ఈ విషయం తెలియదని, తెలిస్తే వాళ్ళు ఎక్కడ బాధపడతారు అని చెప్పలేదని అన్నాడట. ఇక వాళ్ళు బాధపడతారని నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ నీ గురించి ఆలోచించలేకపోయానని బాగా కుమిలిపోతూ అన్నాడట అబ్దుల్లా. ఇక ఇప్పుడు మించిపోయింది ఏమీ లేదు, నేను మంచివాడిని కాదని చెప్పి విడాకులు తీసుకుని మరో పెళ్లి చేసుకో అని అన్నాడట. కానీ ఫాతిమా మాత్రం ఎలాంటి వార్నింగ్ ఇవ్వకుండా తనను ఓదార్చి, భార్యాభర్తలంటే శారీరక సంబంధం అనేది కాదు కదా, ఇంకా ఎన్నో అనుబంధాలు ఉంటాయి, నేను నీ కష్టాలు వెంట ఉంటాను, నేను నా శ్వాస వదిలే వరకు మీకు తోడుగా ఉంటాను అని తనతో అన్నదట ఫాతిమా. అంతేకాదు, ఈ నిజాన్ని నేను కూడా ఎవ్వరికీ చెప్పను, నాలోనే దాచుకుంటానని అన్నదట. ఇక ఫాతిమా మాటలకి అబ్దుల్లా బాగా ఎమోషనల్ అవుతూ అంత మంచి భార్య దొరికినందుకు చాలా సంతోషపడ్డాడట. అయితే కొన్ని రోజుల వరకు తమ జీవితం అలా సాగిందట. అయితే పిల్లలు కావాలి అని తన అమ్మ అక్క వాళ్ళు ఫాతిమాను బాగా ఇబ్బంది పెట్టారట. అంతేకాదు, పిల్లలు పుట్టకపోవడంతో గొడ్రాలు అని బాగా మాటలని ఫాతిమను బాగా బాధ పెట్టేవారట. కానీ ఫాతిమా మాత్రం ఒక్క మాట కూడా అనకుండా వారు అన్న మాటలు పడుతూ ఉండేదట. ఇక అవన్నీ చూడలేక అబ్దుల్లా, నువ్వు వేరే వ్యక్తిని పెళ్లి చేసుకో, ఇక్కడ ఉండి మాటలు పడుతూ ఉంటే నేను నిన్ను చూసి తట్టుకోలేకపోతున్నానని అన్నాడట. కానీ ఫాతిమా మాత్రం నాకు పిల్లలు లేకున్నా పర్వాలేదు, మీరుంటే చాలు, మీతోనే నా జీవితం అని అన్నదట. అలా పెళ్లి అయిన 30 ఏళ్ల వరకు తాము ఎవరి మాటలు పట్టించుకోకుండా హ్యాపీగా ఉన్నారట. కానీ అంతలోనే ఫాతిమా అనారోగ్య సమస్యలతో చనిపోయిందని అన్నాడు అబ్దుల్లా. ఇక ఫాతిమా మాత్రం తను చనిపోయే వరకు నాలో ఉన్న సమస్య గురించి చెప్పకుండా తనలోనే ఉంచుకుందని, ఎటువంటి సుఖాలని పొందకుండా నాతోనే నా కష్టాలని పంచుకుంది కాబట్టి అటువంటి దేవతకి ఆ దేవుడు ఇటువంటి గొప్ప వరం ఇవ్వకుండా ఉంటాడా అని ఏడుస్తూ సలీంతో అంటాడు అబ్దుల్లా. దాంతో సలీం అబ్దుల్లాను ఓదార్చుతూ మీ భార్య చాలా గొప్పది అని అంటాడు. ఇక అబ్దుల్లా కూడా సలీంతో, బాబు నువ్వు కూడా పెళ్లి చేసుకుంటే నీకు వచ్చిన భార్యను బాగా చూసుకో, ఎందుకంటే ఆ ఆడది అయినా తన భర్త నుండి నిజాయితీతో కూడిన ప్రేమను మాత్రమే పొందాలని అనుకుంటుంది. అలా ఉంటే కష్టాలలో కూడా భార్య తోడుగా ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా నీ భార్యతో అలాగే ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అబ్దుల్లా. దీంతో సలీం కూడా అతడి మాటలను బాగా ఆలోచిస్తూ అక్కడ ఉన్న ఫాతిమా సమాధికి దండం పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చూశారు కదా, ఎవరైనా సరే తమ భార్య పట్ల నిజాయితీగా ఉంటారో తిరిగి ఆ భార్య నుండి పొందే ప్రేమకు ఏదీ సాటి రాదని చెప్పాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని interesting stories ఇంకా ఇంకా రాబోతున్నాయి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.